మాజీ ఎస్పీ కొత్తకోట శ్రీనివాసులరెడ్డి అంటే రౌడీలు గూండాలు పాలిట సింహం. వైట్ కలర్ నేరగాళ్ల ట్రబుల్ కు ఆ పేరు వింటేనే అదుర్స్. ఈ తరానికి పరిచయం లేకపోయినా పాత తరానికి నెల్లూరు జిల్లాలో పోలీసు వ్యవస్థపై చెరగని ముద్ర వేసిన సమర్థవంతమైన ఎస్పీగా పేరు తెచ్చుకున్న కొత్తకోట శ్రీనివాసులరెడ్డి ఆదివారం నెల్లూరుకు రానున్నారు. విరచిత కవిత సంపుటి పుంజుతోక గ్రంథావిష్కరణలో పాల్గొననున్నారు. సరిగ్గా 25 ఏళ్ల క్రితం నెల్లూరు జిల్లాలో సంచలనాలకు, ప్రజల శాంతి సంతోషాలకు వేదికగా నిలిచిన పేరే కొత్తకోట శ్రీనివాసరెడ్డి. 2000 సంవత్సరం సెప్టెంబర్ నుండి 2022 ఏప్రిల్ వరకు నెల్లూరు జిల్లా ఎస్పీగా పనిచేసిన ఆయన తన సమర్థవంతమైన పనితీరుతో ఈ జిల్లాపై తనదైన ముద్ర వేసుకున్నారు. పట్టుమని ఆయన ఇక్కడ పనిచేసింది 20 నెలలే అయినా 3 తరాల వాళ్ళు గుర్తుంచుకునేంతగా ప్రజల గుండెల్లో గూడు కట్టుకుపోయారు. ఒక పోలీస్ ఉన్నతాధికారి తలుచుకుంటే ఏం చేయగలడో, ఎంత చేయగలడో చేసి చూపించాడు. ఈ రోజు కూడా జిల్లాలో ఏ మూలనైనా పోలీసులు వారి పనితీరు చర్చకు వస్తే ముందుగా ప్రస్తావనకు వచ్చే పేరు కొత్తకోట శ్రీనివాసరెడ్డి. ప్రజలు ఇప్పటికీ మాట్లాడుకునేది నీతి, నిజాయితీ, ధైర్య సాహసాలతో కూడిన ఆయన పనితీరు గురించి. వచ్చి రావటంతోనే అప్పుడే జిల్లాలో పేద మధ్యతరగతి ప్రజలను నిలువునా దోచుకున్న చైన్ లింక్ స్కీమ్ దోపిడీని బయటకు లాగి అందులో దాగున్న పెద్ద పెద్ద పాత్రధారులపై కేసులు నమోదు చేయించారు. నెల్లూరు నగరంలో ట్రాఫిక్ అనేది పెద్ద నరకం. పట్టు వదలని సంకల్పంతో అలాంటి ట్రాఫిక్ను దారికి తెచ్చారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు తరచూ టౌన్ బస్ యాజమాన్యంతో, ఆటో డ్రైవర్లతో సమావేశాలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా రౌడీ మేళాలు నిర్వహించి వాళ్లకు హితబోధ చేసి వారి జీవితాలు అడ్డదారి పట్టకుండా కాపాడారు. 2000, 2001 సంవత్సరంలో జరిగిన మున్సిపల్, జెడ్పీ, పంచాయతీ ఎన్నికలను ఎటువంటి అవకతవకలు లేకుండా సమర్థవంతంగా నిర్వహించారు. అసాంఘిక శక్తులపై ఉక్కు పాదం మోపారు. పోలీస్ వ్యవస్థలో అనాదిగా నెలకొన్న అర్దర్లీ పద్ధతి, దొర అనే పిలుపుకు చరమగీతం పాడారు. రాత్రి వేళల్లో గస్తీ ముమ్మరం చేసి దోపిడీలు అరికట్టారు. సెంట్రల్ కంప్లైంట్ సెల్ ఏర్పాటు చేసి దీని ద్వారా ఎన్నో ఏళ్లు పరిష్కారం కాకుండా ఉన్న వేలాది సమస్యలను పరిష్కరించారు. ఆ రోజు ఈ పద్ధతిని రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శంగా తీసుకుని అన్ని ప్రభుత్వ వ్యవస్థలలో ప్రజా విజ్ఞప్తుల దినం అమలులోకి తెచ్చారు. జిల్లాలో ఆయన 20 నెలలు పనిచేసిన పోలీస్ శాఖలో ఆయన తెచ్చిన సంస్కరణలు ప్రజల ఆదరాభిమానాలకు గురయ్యాయి. నెల్లూరు జిల్లా ఎస్పీగా బదిలీ అయిన తర్వాత పోలీస్ శాఖలో వివిధ ప్రాంతాలలో విధులు నిర్వహించిన ఆయన 2023లో హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించి ఆ నగరంలో పాతుకుపోయిన డ్రగ్ మాఫియాపై ఉక్కుపాదం మోపారు.
శ్రీనివాస్ రెడ్డి అంటే ఏంటో అక్కడి సంఘ విద్రోహులకు, అరాచక శక్తులకు రుచి చూపించారు. తెలంగాణ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీపీగా ఆగస్టు 31వ తేదీన ఉద్యోగ విరమణ చేశారు. కానీ పోలీస్ శాఖలో ఉన్నప్పుడే ఒక చేత్తో గన్ పట్టిన శ్రీనివాస్ రెడ్డి మరో చేత్తో పెన్ పట్టి సాహిత్యవనంలో అక్షర సేద్యం మొదలుపెట్టారు. అలా ఆలోచనలే పెట్టుబడిగా సాగించిన సాగుబడిలో వచ్చిన తొలి పంటే పుంజుతోక. లక్షల అక్షరాల కలయిక, వేలాది పదాల అల్లిక, వందల కవితల వేదిక ఈ మన పుంజుతోక. కొత్తకోట శ్రీనివాసరెడ్డి సుదీర్ఘ విధి నిర్వహణ ప్రయాణంలో ఆయన్ను గుర్తు పెట్టుకున్నది నెల్లూరు. తన కెరీర్లో ఎన్నో ప్రాంతాలలో పనిచేసినప్పటికీ నెల్లూరు అంటే ఆయనకు ప్రత్యేక అభిమానం. ఆయనంటే నెల్లూరు ప్రజలకు కూడా అంతే అభిమానం. అందుకే ఆయన తన కలం నుండి జాలువారిన కవితల సమాహారం పుంజుతోక పుస్తకావిష్కరణ వేడుకను నెల్లూరు నగరంలో నిర్వహించాలన్న నెల్లూరుయుల కోరిక మేరకు అక్టోబర్ 26వ తేదీన సాయంత్రం 6 గంటలకు నెల్లూరు టౌన్ హాల్లో జరపనున్నారు. కొత్తకోట శ్రీనివాసరెడ్డి అభిమానులు, సాహిత్య మిత్రులు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు.